ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు టమాటీ పప్పు రెసిపీ అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను. టమాటీ పప్పు కోసం మనకు కావాల్సినవి కందిపప్పు, 3 టమాటాలు, 2 పచ్చిమిర్చి, తగినన్ని నీళ్లు పోసుకొని కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పు అనేది మనం దించుకున్న తర్వాత పప్పు అనేది మనం ఈ విధంగా మెదపాలి. మెదిపిన తర్వాత పప్పు అనేది మనకి ఇలా వస్తుంది కన్సిస్టెన్సీ. వచ్చిన తర్వాత మనం చింతపండు అనేది పక్కన నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. దాన్ని మెత్తగా పిసికి దాని గుజ్జు అనేది మనం పప్పులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి పప్పు అంతా మళ్ళీ కలపాలి. కలిపిన తర్వాత మనం తగినంత సాల్ట్ అనేది పప్పులో మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత స్పైసీ కొంచెం ఎక్కువ తిన్న వాళ్ళైతే ఒక 2 స్పూన్స్ కారం వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. వేసిన తర్వాత అది బాగా మరిగించాలి. స్టవ్ మీద పెట్టి మరిగిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే మరిగితే సరిపోతుంది. ఎందుకంటే పప్పు అనేది కొంచెం గట్టిగా ఉంటే మనకి అంత బాగోదు. పప్పు అనేది ఎప్పుడైనా మనకి కొంచెం పలుచగా ఉంటే మనకి అన్నంలో వేసుకుని తినడానికి అనేది బాగుంటుంది. అందుకని చెప్పి నేను 2-3 మినిట్స్ అనేది పప్పు అనేది ఉడికించాను. ఉడికించిన తర్వాత కళాయి తీసుకొని కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా మరిగిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు అనేది యాడ్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ ఇలా ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత మరి ఎక్కువగా మాడిపోకూడదు, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. అలా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ తాలింపు అనేది తీసుకెళ్ళి మనం ఆ పప్పులోనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటీ పప్పు అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నాకు సపోర్ట్ కూడా మీ అందరి నుంచి కావాలి. ఇలా టేస్టీ టేస్టీ పప్పు అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది.